రీసెంట్గా cm revanth reddy మీద అయితే మనందరికీ తెలుసు కదా, ఆ bjp పార్టీకి సంబంధించిన ఫ్లోర్ లీడర్ అయిన ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆయన మీద అయితే కొన్ని సంచలనమైన ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణలు ఏందనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. మనందరికీ తెలుసు కదా, కేంద్ర ప్రభుత్వం కేంద్ర Congress పార్టీ యొక్క అకౌంట్లను అయితే సీజ్ చేసింది, ఫ్రీజ్ చేసింది. ఆ యొక్క డబ్బుని వినియోగించుకోవడానికి అయితే ఎలాంటి అవకాశం లేదు, ఎందుకంటే ఎన్నికలు అయిపోయిన దాకా IT ఆ యొక్క డబ్బునైతే సీజ్ చేసింది కదా. అయితే ఈ సందర్భంలో కేంద్ర Congress పార్టీకి డబ్బులు చాలా అవసరం, ఎందుకంటే ఎన్నికలు దగ్గర పడ్డాయి, ఎన్నికల్లో పార్టీలు ప్రచారానికి మరియు ఎన్నికల్లో ఖర్చు చేయడానికి డబ్బు చాలా అవసరం. కాకపోతే ఇప్పుడు రాహుల్ గాంధీ మరియు సోనియా గాంధీ కేంద్ర పార్టీ దగ్గర డబ్బులు నిధులు అనేవి అంత సమగ్రంగా లేవు. ఈ యొక్క పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ఆ cm revanth reddy ఉన్నాడు కదా, cm revanth reddy ఇక్కడ ఎవరెవరైతే అవినీతికి కార్యకలాపాలు పాల్పడ్డారో అంటే మాజీ సీఎం కేసీఆర్ ప్రభుత్వం ఉంది కదా, ఆ ప్రభుత్వంలో కేసీఆర్ అండ చూసుకొని ఎవరెవరు భూములు కొల్లగొట్టారో, ఎవరెవరు వివిధ రకాల అవినీతి కార్యకలాపాలు పాల్పడ్డారో, ఎవరెవరు భూ కబ్జాలు చేశారో వాళ్ళందరి దగ్గర అంటే వాళ్ళు కేసీఆర్కి డబ్బులు ఇచ్చి ఆ యొక్క భూములు కొల్లగొట్టారు కదా. ఇప్పుడు వాళ్ళందరికీ cm revanth reddy ధమ్కిస్తుండే, ఎందుకంటే ఇప్పుడు మీరు కనుక డబ్బులు ఇవ్వకపోతే, ఇప్పుడున్న Congress ప్రభుత్వానికి డబ్బులు ఇవ్వకపోతే మీకు మీ యొక్క పరిశ్రమల మీద దాడి చేస్తాం. ఇప్పుడు మనందరికీ తెలుసు మల్లారెడ్డి మీద దాడి చేశారు. ఇలా కొన్ని కొన్ని మల్లారెడ్డి కాలేజీని కూలగొట్టడానికి వెళ్తే మల్లారెడ్డి ఆ డీకే శివకుమార్ దగ్గరికి వెళ్ళి ఆ డీల్ చేసుకొని కొన్ని డీల్ చేసుకొని వచ్చారు. అలాగే ఇప్పుడు ఎవరెవరైతే brs ప్రభుత్వంలో ఎవరెవరైతే అవినీతి కార్యక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళందరి దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి ఈ యొక్క డబ్బును అనేది cm revanth reddy కేంద్ర Congress పార్టీకి అందిస్తుందని చెప్పేసి అటు bjp పార్టీకి సంబంధించిన Eleti Maheshwar Reddy BRS floor leader అయితే ఆరోపించారు. ఇలా తెలంగాణ డబ్బు అనేది Congress పార్టీకి, కేంద్ర Congress పార్టీకి Revanthreddy సమర్పిస్తున్నారని, ఇవేగాక తెలంగాణలో వివిధ ట్యాక్సుల పేరు మీద డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పేసి ఆయన విమర్శలు అయితే చేయడం జరిగింది. ఏదేమైనా కానీ ఈ విమర్శలు అనేది ఒక్కసారిగా సంచలనంగా మారాయి. ఎందుకు అంటే గత ప్రభుత్వంలో కేసీఆర్ చేసిన అవినీతి వల్లే కేసీఆర్ ఓడిపోయింది. మళ్ళీ అలాంటి అవినీతి కార్యకలాపాలకి మళ్ళీ Congress పార్టీ పడుతుంది, మళ్ళీ అవే రోజులు Congress కి వస్తాయని చెప్పేసి అటు bjp పార్టీకి సంబంధించిన నాయకులు అయితే ఆ Revanthreddy మీద అయితే విమర్శలు చేస్తున్నారు. ఏదేమైనా కానీ ఈ యొక్క విషయం నిజమా కాదా అనేది Revanthreddy స్పందించాలి, మరియు వివిధ రకాల ఆయా పార్టీలకు సంబంధించిన Congress పార్టీకి సంబంధించిన నేతలు స్పందించాలి. ఏదేమైనా కానీ ఈ యొక్క వార్త అనేది ఒక్కసారికి తెలంగాణ రాజకీయాల్లో సంచలనంగా మారిందని అయితే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఓకే, మరి thank you.